మీరు వాడే టీ పొడి అసలైనదా, కల్తీదా? ఇలా చిటికెలో తెలుసుకోండి. ఈ రోజుల్లో అన్ని ఆహార పదార్థాలు కల్తీమయం అవుతున్నాయి. అందులో టీ పొడి ముఖ్యమైనది. కొబ్బరి పొట్టు పొడి, చెట్టు బెరడు పొడి, చింతపండు గింజల పొడి సహా రకరకాల రసాయనాలు కలిపిన టీ పొడిని మార్కెట్లో కల్తీ రాయుళ్లు విక్రయిస్తున్నారు. మీరు ఇంట్లో వాడుతున్న టీ పౌడర్ నకిలీదైతే దానిని వాడటం మానేయడం మంచిది. ఇలా నకిలీ టీ పౌడర్తో తయారు చేసిన టీ తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో ప్రమాదకరం. ఈ కింది చిట్కాల ద్వారా నకిలీ టీ పొడిని ఇంట్లోనే సులువుగా గుర్తించవచ్చు. ఎలాగంటే, నీళ్లలో పౌడర్ని పరీక్షించడం ద్వారా టీ పొడి అసలైనదా, నకిలీదా అని తెలుసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. దానిలో టీ పొడి వేయాలి. వెంటనే రంగు వదిలితే అది నకిలీ. ముదురు రంగు లేకుండా టీ పొడి మొత్తం నీటి అడుగుకు చేరితే అది అసలైనదని అర్థం. మీరు వాడే టీ పౌడర్ నిజమో కాదో తెలుసుకోవడానికి మరో చిట్కా. మీరు బ్రాండెడ్ టీ పొడిని కొనుగోలు చేస్తే టీ పొడి రేణువులు ఎక్కువగా ఒకే విధంగా ఉంటాయి. కల్తీ అయితే టీ రేణువులు వివిధ రంగులలో ఉంటాయి. గ్రీన్ టీ పొడి అయితే అందులో ఆకుల పొడి కలిసే అవకాశం ఉంటుంది. కల్తీ లేని టీ పొడితో చేసిన టీ సుగంధం మాదిరి రుచిగా ఉంటుంది. అయితే టీ పొడిలో కల్తీ చేరితే అది రుచికి చేదుగా ఉంటుంది. పొడి అసలైనదో కాదో తెలుసుకోవడానికి తయారు చేసిన టీ రంగును గమనించవచ్చు. టీకి తగిన స్పష్టమైన రంగు ఉంటే అది స్వచ్ఛమైనదని అర్థం. నిస్తేజంగా లేదా అసహజ రంగు ఉంటే కల్తీ అని గుర్తించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.